సనాతన ధర్మాన్ని విమర్శించే వారిపై pawan kalyan చర్యలు తీసుకోవాలంటున్నారని cpi narayana అంటున్నారు. అయితే సనాతన ధర్మం గురించి pawan kalyan మాట్లాడిన తర్వాత నేను దానిపై వ్యాఖ్యలు చేయడం నిజమేనని, అయితే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా అని ప్రశ్నించారు. సనాతన ధర్మంలో ఒకసారి పెళ్లైన తర్వాత భర్త ఎంత వేధించినా, ఎంత విధవ పనులు చేసినా అతనితోనే కాపురం చేయాలని, చివరికి భర్త చనిపోతే సతీ సహగమనం చేసేవారని మంత్రి నారాయణ అన్నారు. ఇక సనాతన ధర్మంలో విడాకులే లేనప్పుడు ఇక pawan kalyan ఎలా విడాకులు తీసుకున్నారని cpi narayana ప్రశ్నించారు. అయితే సెక్యులరిజాన్ని నాశనం చేసే ఈ సనాతన ధర్మాన్ని పాటించే వారిని శిక్షించాలని, విమర్శించే వారిని కాదని నారాయణ తెలిపారు. ఇక సనాతన ధర్మాన్ని సమర్థించే వారెవరైనా సరే pawan kalyanతో సహా శిక్షించాలన్నారు.
సనాతన ధర్మాన్ని గురించి pawan kalyan మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం. అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళిళ్ళు అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తున్నారు. నేను దాని దగ్గరికి పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న అది. సనాతన ధర్మంలో విడాకులు లేదు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఏదో పని చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చితిమంటల పైన భార్యని కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం. అలాంటి సారాంశం నెత్తికెక్కించుకొని pawan kalyan మాట్లాడుతున్నప్పుడు, మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు విడాకులు ఎట్లా ఇచ్చారని చెప్పేసి అడిగిన ప్రశ్న. నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకొని చెప్పలే. విడాకులు తీసుకొని పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, అది నాకు ఇప్పుడు తెలుసు. నేను దాని వరకు ఎప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా. సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకెందుకు అది వర్తిస్తాను అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది ఆ ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి pawan kalyan చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా. pawan kalyan సహా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. అది మన సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి, మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు, సమాజాన్ని సమర్థించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా.